Hi friends, welcome to our channel Chinnari Kyathi muchatlu. ఈరోజు నేను అరటికాయ బజ్జీ వేస్తున్నాను. అరటికాయ బజ్జీని రెండు రకాలుగా వేయొచ్చు. సో నేను ఇప్పుడు చూపిస్తాను మీకు. ఫస్ట్ అయితే అరటికాయ తీసుకుని దాని పొట్టు తీసేసి శుభ్రంగా కడగాలి. తర్వాత సన్న సన్నగా స్లైసెస్ చేసుకోవాలి. ఎంత సన్నగా ఉంటే అంత బాగుంటుంది బజ్జీ. అండ్ వాటిని మనం వాటర్లో వేసి పెట్టుకోవాలి, అరటికాయ నల్లగా అవ్వకుండా ఉంటుంది. తర్వాత ఒక బౌల్ తీసుకొని అందులో శనగపిండి, ఉప్పు, కారము. ఈ ఉప్పు కారము అన్నది మనం తినేదాన్ని బట్టి వేసుకోవాలి. తర్వాత కొంచెం పసుపు, కొంచెం జీలకర్ర, కొంచెం ఓమ, చిటికెడు తినే సోడా వేసి వాటర్ వేసి కలుపుకోవాలి. నేను రెండు రకాలుగా బజ్జీ అన్నాను కదా. ఫస్ట్ వన్ ఏంటంటే పిండిని చాలా పల్చగా, నేను చూపిస్తున్నట్టుగా పల్చగా ఉంచుకొని అందులో మనం అరటికాయని స్లైసెస్ చేసి పెట్టుకున్నాం కదా, డిప్ చేస్తూ వేయాలి. ఇవి కొంచెం క్రిస్పీగా వస్తాయి అండ్ పిల్లలకి చాలా కరకర ఉండడం వల్ల వాళ్ళు ఎక్కువ లైక్ చేస్తారు. పిల్లలకే కాదండి, మనమైనా తినొచ్చు. మనం రైస్కి స్నా సైడ్కి స్నాక్స్లా తీసుకోవచ్చు దీన్ని. నెక్స్ట్ సెకండ్ వన్ వచ్చేసి పిండి చిక్కగా ఉండాలి ఇప్పుడు. సో కొంచెం పిండి వేసి కలుపుకొని దాన్ని మనం ఆలు బజ్జీ అయితే ఎలా అయితే వేసుకుంటామో సేమ్ ఈ అరటికాయ బజ్జీ కూడా అలా వేసుకోవాలి. చూసారుగా, రెండు రకాల అరటికాయ బజ్జీ. ఇంకా ధనియాల పొడి వేసుకొని పైనుంచి తినేయడమే.